అల్లు అర్జున్ అన్న, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముందే నువ్వు ఆ డైలాగ్ కొట్టినందుకు, నిన్ను అడిగినందుకు నీ అభిమానులు చాలా బాధపడుతున్నట్టున్నారు. చెప్పండి వీటికి సమాధానాలు. స్మగ్లింగ్ చేస్తున్న సినిమాకు గద్దర్ అవార్డు ఇచ్చినందుక, ఆ సినిమాలో పోలీసు వారి పైన ఉచ్చపోసిన గద్దర్ అవార్డు ఇచ్చినందుక, ఎర్రచందనం దొంగగా నటించిన పిలిచి మరీ గద్దర్ అవార్డు ఇచ్చినందుక, సంధ్య థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతక్క చనిపోయిన గద్దర్ అవార్డు ఇచ్చినందుక, టాకీస్ బయట తొక్కిసలాటలు జరిగింది, అందులో ఒకరు చనిపోయారు అని పోలీసులు మీకు చెప్పినా పోతూ పోతూ అభిమానులకు మీరు చెయ్యి ఊపి ఆనందంగా వెళ్ళిపోయినందుకు గద్దర్ అవార్డు ఇచ్చినందుక, ఆ చనిపోయిన రేవతక్క కొడుకు శ్రీతేజ్ చావు బతుకుల మధ్య ఉండని తెలిసి కూడా సమాజం ప్రశ్నించినంత వరకు మీరు స్పందించనందుకు గద్దర్ అవార్డు ఇచ్చినందుక, లేక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అన్నందుక, రాజకీయంగా రేవంత్ అన్న ఉండి కూడా నా పైన కేసు పెట్టిండనే కోపమున్నదా? ఎందుకు కొట్టిన అల్లు అర్జున్ అన్న డైలాగు? ముఖ్యమంత్రి రేవంత్ అన్న చేతుల మీదుగా, భట్టి విక్రమార్క అన్న చేతుల మీదుగా, దిల్ రాజు అన్న చేతుల మీదుగా గద్దర్ అవార్డ్స్ తీసుకుంటున్నప్పుడు అల్లు అర్జున్ అన్న మంచిగానే ఉన్నాడు. ఆ డైలాగ్ కొట్టినప్పుడు మంచిగానే ఉన్నాడు. మరి వెళ్ళిపోయేటప్పుడు చూసిరా ఎట్లున్నాడో, ఎట్లా వెళ్ళిపోయిండో చూసిరా?
అల్లు అర్జున్ గారు వెళ్ళిపోతున్న తీరును చూస్తేనే అర్థమవుతుంది రేవంత్ అన్న పైన ఎంత కోపం ఉన్నదో.